హీరోయిన్లకి సాధారణంగా ఎదురయ్యే ప్రశ్నల్లో పెళ్లి ఎప్పుడు అనేది తప్పకుండా ఉంటుంది. మీడియా సమావేశాల నుంచి అభిమానులతో ఇష్టాగోష్ఠి వరకు ప్రతి సందర్భంలో హీరోయిన్లకు పెళ్లి ప్రస్తావన వస్తూనే ఉంటుంది. అలా పెళ్లి గురించి తరచూ ప్రశ్నించడం తనకు ఇబ్బందిగా ఉందని అంటోంది kajal aggarwal. సోదరి నిషా అగర్వాల్ కు పెళ్లి జరగడంతో తన వివాహం ఎప్పుడని అంతా అడుగుతున్నారని అంటుంది. తనకి తొందరలోనే పెళ్లి చేసుకునే ఆలోచన లేదని, ప్రస్తుతం తన వృత్తిని ప్రేమిస్తున్నానని అంటోంది. పరిశ్రమలో తనకంటే ఎంతో మంది సీనియర్స్ అవివాహితులుగానే ఉన్నారు. వారందరూ పెళ్లిపీటలు ఎక్కిన తర్వాతనే తాను మూడు ముళ్ల ముచ్చట తీర్చుకుంటానని పేర్కొంది. పెళ్ళనే వంతెనను చేరుకున్నప్పుడు తప్పకుండా దాటాలి కదా అంటూ ఎదురు ప్రశ్న వేసింది. వివాహం అనేది వ్యక్తిగత విషయమని, అది పబ్లిక్ న్యూస్గా మారిపోవడం బాధాకరమని వ్యాఖ్యానించింది. ప్రస్తుతం kajal aggarwal తెలుగులో నేనే రాజు నేనే మంత్రి చిత్రంలో కథానాయికగా నటిస్తోంది. తమిళంలో 2 సినిమాలు చేస్తోంది Kajal.
Please like and subscribe MSR TV. Hi, this is Asama P Jabardasth Racha Ravi team. Good luck.